హాయ్ అండి, welcome to my channel Babbi Diaries in America. Thank you so much support చేస్తున్నందుకు. ఇలాగే సపోర్ట్ చేయండి. Uh, ఎవరైనా కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీకు నోటిఫికేషన్స్ రావాలన్నా పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, సో దాని మీద క్లిక్ చేయండి. సో that మీకు మేము ఏ వీడియోస్ పోస్ట్ చేసినా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. మా వీడియోస్ ఖచ్చితంగా ఇన్ఫర్మేటివ్ ఉంటాయి, మీకు హెల్ప్ అవుతాయి. ఏదో ఒక పాయింట్లో అయితే ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. సో అందుకే వీడియోని కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఏ పాయింట్ మిస్ అవ్వరు. సో ఈరోజు మీకు ఇక్కడికి వచ్చాక, అంటే నేను యుఎస్ వచ్చాక నేను చూసిన డిఫరెన్స్ అంటే అక్కడ హాస్పిటల్స్ ఇక్కడ హాస్పిటల్స్ అంటే నేను ఇండియాలో అంతగా నేను హాస్పిటల్స్ కూడా వెళ్ళలేదు. వెళ్ళినా ఎప్పుడో ఒకసారి వెళ్ళినా నాకు కొన్ని లైక్ ఇట్లా ఉంటాయి కదా. సో ఇక్కడ నేను చూసిన డిఫరెన్సెస్ అవి మీతో షేర్ చేయాలి అని అనుకుంటున్నాను. అంటే కొందరికి అంటే తెలుసుకోవాలని ఉంటుంది కదా, సో షేర్ చేయాలి. అండ్ నేను ఇక్కడికి రాగానే ఫస్ట్ నేను హాస్పిటల్ చుట్టూనే తిరిగా, because I was ప్రె ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు నేను సో హాస్పిటల్ చుట్టూనే తిరిగాను కాబట్టి సో నా ఎక్స్పీరియన్స్ షేర్ చేయాలి అనిపించింది అనమాట. సో అందుకే ఈ వీడియోలో షేర్ చేద్దాము, మాకు తెలిసినవి అంటే నా నేను ఎక్స్పీరియన్స్ చేసినవి ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అనుకుంటున్నాము.
ఇక్కడ ఫస్ట్ నేను ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు నాకు తెలియగానే మేము కాల్ చేసామన్నమాట. కాల్ చేస్తే మాకు అపాయింట్మెంట్ అస్సలు దొరకలేదు. ఇక్కడ ఏంటి అంటే మనకి అపాయింట్మెంట్ తొందరగా అస్సలు దొరకదు. At least three to four months wait చేయాలి వాళ్ళ అపాయింట్మెంట్ దొరకాలి అంటే. నాకు దొరకలేదు. సో నేను కన్ఫర్మ్ చేసుకోవాలి, ఇన్ కేస్ మనకి కన్ఫర్మ్ అయినా మనం మళ్ళీ కన్ఫర్మ్ చేసుకోవాలి డాక్టర్తో అనేసి మేము అపాయింట్మెంట్ బుక్ చేసుకుందామని చాలా ట్రై చేసాము. సో మాకు దొరకలేదన్నమాట. Almost three months four months time పడుతుంది అన్నారు. సో మేము ఆలోగా వేరే ఎవరైతే మాకు త్వరగా అవైలబిలిటీ ఉందో వాళ్ళని అప్పటికి వాళ్ళ దగ్గర కూడా మేము ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ తర్వాత వెళ్ళామన్నమాట. మాకు తెలిసిన తర్వాత ట్వంటీ డేస్ తర్వాత వెళ్ళాము. సో మాకు ఎందుకు భయం వేసిందంటే నాకు కొంచెం సివియర్ ఉండే, సివియర్గా వామిటింగ్స్ అవన్నీ ఉండే అనమాట. సో అందుకే మేము త్వరగా దొరికితే బాగుండే అనుకున్నాం. మనం అపాయింట్మెంట్ బుక్ చేసుకోవాలంటే ఆల్మోస్ట్ టైం పడుతుంది. మనకి ఏదైనా వచ్చింది అంటే వచ్చి అపాయింట్మెంట్ తీసుకొని అది వెళ్ళే వరకు ఆలోగా ఇది తగ్గిపోవచ్చు.
ఇక్కడ ఎట్లుంటుంది అంటే హాస్పిటల్స్ అంటే అది ఓబీజీవైఎన్ కానీ లేకపోతే ఎవరైనా కానీ అపాయింట్మెంట్ బేస్డ్ అనమాట. అంటే మనం ఇప్పుడు ఏదైనా అర్జెన్సీ అయిందని అనుకో, అది ఎమర్జెన్సీకి వెళ్ళాలి. బట్ నార్మల్గా ఏదన్నా మనం ఏదైనా డాక్టర్కి కన్సల్ట్ అవ్వాలి, నీ ప్రాబ్లం చెప్పుకోవాలి, అది ఎనీథింగ్ అంటే ఏదైనా కనుక్కోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా అపాయింట్మెంట్ త్రూనే వెళ్ళాల్సి వస్తుంది. సో మా మేమైతే నియర్ బై వేరే ప్రైమరీ కేర్ ఫిజిషియన్ ఉండే, సో వాళ్ళని కన్సల్ట్ అయ్యి వాళ్ళ కన్సల్ట్ అయితే ఆల్మోస్ట్ ట్వంటీ డేస్ పట్టింది. సో ఆ ట్వంటీ డేస్ తర్వాత వెళ్ళి కన్ఫర్మ్ చేసుకున్నాను అనమాట.
సో ఇది ఎందుకు చెప్తున్నామంటే అపాయింట్మెంట్స్ అంత ఈజీగా దొరకవు. సో కొంచెం చాలా టైం పడుతుంది అనమాట. ఇక్కడ వేరే లైక్ మన దగ్గర ఎమర్జెన్సీ ఉంటుంది కదా, సో అలానే ఇక్కడ కూడా ఉంటాయి ఎమర్జెన్సీ అర్జెంట్ కేర్. బట్ ఇవి టూ కాస్ట్లీ అనమాట ఇక్కడ.
అసలు మోస్ట్లీ వెళ్ళరు ఇక్కడ దానికి, ఏదైనా బాగా సివియర్ అయితేనే. బట్ నేను ప్రెగ్నెన్సీ టైంలో నేను బాగానే ఎమర్జెన్సీకి అయితే చాలాసార్లు వెళ్ళాను. సో ఇక్కడ ఇన్సూరెన్స్ ఖచ్చితంగా ఉంటుంది ప్రతి ఒక్కరికి, ఎందుకంటే ఇన్సూరెన్స్ లేకపోతే మనం హాస్పిటల్స్ బిల్స్ పే చేయలేము. ఖచ్చి మన ఇండియాలో ఇప్పుడు తీసుకుంటున్నారు, బట్ అంతగా అందరూ కూడా ఇన్సూరెన్స్ ఉండదు. బట్ ఇక్కడ ఖచ్చితంగా మన వాళ్ళకి కానీ ఇక్కడ సిటిజన్స్ కానీ అందరికీ ఇన్సూరెన్స్ ఉంటుంది. ఇన్సూరెన్స్ లేకపోతే మనం ఆ బిల్స్ పే చేయలేము, అంత కాస్ట్లీ అనమాట ఇన్సూరెన్స్. ఇప్పుడు మనం ఒక విజిట్కి అక్కడ మనం వెళ్తే నార్మల్గా ఇప్పుడు థౌజండ్ అలా, ఒకప్పుడు టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అట్లా ఉండేవి, ఇప్పుడు థౌజండ్ వరకు ఉంటుంది విజిట్కి. ఇక్కడ one fifty to two hundred అంటే based on doctor, based on hospital, అక్కడ దాన్ని బట్టి అంత ఛార్జ్ చేశారనమాట.
యా, ఏంటంటే సో ఈ డిడక్టబుల్స్ ఇలా ఉంటాయన్నమాట. సో మనం ఇన్సూరెన్స్, మనం ఏ ఇన్సూరెన్స్ తీసుకున్నాము, అది ప్రీమియం ఇన్సూరెన్సా లేకపోతే నార్మల్ ఇన్సూరెన్సా, సో మనం ఎంత పే చేస్తున్నాం మంత్లీ, సో దీన్ని బేస్ చేసుకొని మనకి ప్రీమియం అని ఉంటుంది. సో ఆ ప్లాన్ ఉంటుంది. So and like you know mostly ఏంటంటే ఇన్సూరెన్స్ ఎవ్రీ ఇయర్ ఒకటేసారి రోల్ ఎన్రోల్ అవ్వాలి. అది ఏంటంటే like you know beginning of the year అప్పుడు మాత్రం ఎన్రోల్ అవ్వాలి. ఎప్పుడు పడితే అప్పుడు మనం ఎన్రోల్ కావడానికి ఉండదు. అన్లెస్ లైక్ మనం వేరే ఎంప్లాయర్ అంటే లైక్ వేరే దగ్గరికి వేరే కంపెనీకి స్విచ్ అయినప్పుడు మాత్రం సో అక్కడ ఛాన్సెస్ ఉంటాయి. బట్ సేమ్ కంపెనీలో ఉంటే మాత్రం సో మనకి ఎవ్రీ ఇయర్ ప్లాన్కి ఎన్రోల్ అవ్వాల్సి ఉంటుంది అనమాట. సో దాంట్లో ప్లాన్లో మనం చూస్ చేసుకోవాలి, అంటే ఏమేమి కావాలి మన ఇన్సూరెన్స్లో, అంటే dental, eye related, vision related, whatever ఇవన్నీ కవర్ కావాలా. సో అండ్ మనకి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, ఇవన్నీ కన్సిడర్ చేసుకుని ఆ ప్రీమియం తీసుకుంటే మనకి హెల్ప్ అవుతుంది. అండ్ తను చెప్పినట్టు సో ఈ వన్ ఫిఫ్టీ డాలర్స్ ఆ టూ హండ్రెడ్ డాలర్స్ మనం పర్ విజిట్ అంటే అవన్నీ ఇన్సూరెన్స్ డిడక్ట్ అయిన తర్వాత, సో not just like మన అవుట్ ఆఫ్ పాకెట్, మన పాకెట్ నుంచి ఆ, మనం one fifty to two hundred dollars pay చేయాల్సి వస్తుంది. సో అదేంటంటే అది కిడ్స్ కైనా కిడ్స్కైనా అంతే ఉంటుంది, లైక్ you know even అడల్ట్స్కైనా అంతే ఉంటుంది, బేస్డ్ ఆన్ the visit. అంటే మనం ఎలాంటి విజిట్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫీవర్ వచ్చింది, ఫీవర్ వచ్చి అర్జెంట్గా లైక్ మనం హాస్పిటల్కి వెళ్ళాలి. సో అది దొరికింది అంటే సో దానికి ఒకలాగా ఛార్జ్ చేస్తారు. థింగ్ అంటే మనకి బాడీలో ఏంటి ఫిజికల్ టెస్ట్లు అలాంటివి చేసుకోవాలంటే దానికి ఒక ఛార్జ్. సో అలాంటివి అనమాట, based on like different criterias అలా ఛార్జ్ చేస్తూ ఉంటారు. సో తను చెప్పినట్టు it's not easy, ఊరికనే డబ్బులు అంటే ఈజీగా ఉంటుంది ఇక్కడ హెల్త్ సిస్టమ్ అని కాదు, మనమైతే అవుట్ ఆఫ్ the pocket పట్ట కట్టాల్సిందే ఇన్సూరెన్స్ ఉన్నా కానీ. యా
ఇది జస్ట్ మేము అపాయింట్మెంట్ దొరికితే వెళ్తాం కదా, సో దాని గురించి చెప్తున్నాము. ఎమర్జెన్సీకి వెళ్తే దాని కాస్ట్ ఇంకా వేరే ఉంటుంది, ఇన్సూరెన్స్ కట్ కాగా మనకి బాగానే పడుతుంది అనమాట. అందుకే మోస్ట్లీ మనం మన వాళ్ళు ప్రిఫర్ చేయరు, అది బాగా సివియర్ అనిపిస్తేనే వెళ్తారనమాట. సో అది
యా సో బేసిక్గా ఏంటంటే ఇప్పుడు ఇక్కడ త్రీ టైప్ ఆఫ్ కేర్స్ ఉంటాయి. ఒకటేమో ఆ, అంటే హాస్పిటల్ అపాయింట్మెంట్ తీసుకొని స్పెషలైజ్డ్ డాక్టర్ కన్సల్ట్ అవ్వడం. అంటే మనకి ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా తెలిసింది అనుకో, ఆల్రెడీ లోపల ఏం జరుగుతుందో తెలిస్తే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అంటే సో మనం అపాయింట్మెంట్ బేస్డ్ వెళ్ళాలి. లేదు ఫర్ ఎగ్జాంపుల్ తను చెప్పినప్పుడు తను చెప్పినట్లు stomach pain or headache or anything అంటే ఇమీడియట్గా కావాలి అని అంటే urgent care. So urgent care ఏంటంటే ఇమీడియట్గా అక్కడ నర్సెస్ అవైలబిలిటీ ఉంటారనమాట. కొంతమంది డాక్టర్స్ కూడా ఉంటారు, బట్ నర్సెస్ మోస్ట్లీ ఉంటారు వాళ్ళు. సో వాళ్ళ ప్రాక్టీషనర్స్ ఏంటంటే, సో మనం వెళ్ళిన తర్వాత ఇన్ కేస్ మన what ever మన ప్రాబ్లం బట్టి వాళ్ళు మెడికేషన్ రావడం రాయడం అలాంటివి చేస్తూ ఉంటారు అనమాట. So that is second. So emergency అంటే ఇంకా లైఫ్ థ్రెటనింగ్ రిలేటెడ్ అనమాట. సో హార్ట్ రిలేటెడ్ పెయిన్స్ కానీ, లేకపోతే బీపీ, హై బీపీ are ఇంకా ఎటువంటి ఇష్యూస్ అని, లైక్ ఎనీథింగ్ అంటే లైఫ్ థ్రెటనింగ్ ఇష్యూస్ ఏమున్నా కానీ అది emergency. So emergency is always too cost. అంటే లైక్ మనం వెళ్ళినామంటే త్రీ టైమ్స్ ఆఫ్, ఇప్పుడు మనం ఇప్పుడు అపాయింట్మెంట్ తీసుకొని వెళ్తే ఎంతైతే పే చేస్తామో దానికి త్రీ టైమ్స్గా పే చేయాల్సి వస్తుంది అనమాట. Because వాళ్ళు చేసే టెస్ట్లు కానీ, because మనం వెళ్ళగానే వాళ్ళు అన్ని టెస్ట్లు చేస్తారనమాట. బేసిక్గా మనం చెప్పిన ప్రాబ్లం బట్టి అన్ని టెస్ట్లు చేసేస్తారు. సో ఆ టెస్ట్లు అన్నిటికీ టూ ఎక్స్పెన్సివ్ ఉంటాయి. సో అండ్ ఇన్సూరెన్స్లో ఎలా ఉంటుంది, అవుట్ ఆఫ్ the pocket అని అన్నాం కదా, అవుట్ ఆఫ్ the pocket ఎంత పే చేయాలి ఎవ్రీ ఇయర్ మనం అంటే వెళ్ళినప్పుడల్లా ప్రతిసారి ఇంకా hundred dollars for example yearly ఒక థర్టీ టైమ్స్ వెళ్ళామనుకోండి, థర్టీ టైమ్స్ పే చేయాలా ఆ hundred dollars one fifty dollars అలా పే చేయాలంటే అలా కాదు. సో బేసిక్గా ఏంటంటే ఇన్సూరెన్స్ ప్లాన్స్ ఉంటాయి. సో ఆ ప్లాన్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇయర్ లాంగ్ అంటే ఇయర్లో ఫ్యామిలీకి, టోటల్ ఫ్యామిలీకి మా డిడక్టబుల్ వచ్చేసి out of the pocket deductible వచ్చేసి six thousand six thousand five hundred అనుకోండి.
ఓకే.
ఇన్సూరెన్స్ మనం పే చేసే ప్రీమియం, సో కంపెనీ అని కదా, కంపెనీ వాళ్ళు కూడా బెటర్ ఇన్సూరెన్స్ ఇచ్చేదాన్ని బట్టి ఉంటుంది అండ్ మనం పే చేసే ప్రీమియం బట్టి ఉంటుంది. సో అది సెలెక్ట్ చేసి సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనం అవుట్ ఆఫ్ the pocket తక్కువ పడేలా చేసుకున్నాం అనుకోండి. సో ఈ ఇయర్లో ఫర్ ఎగ్జాంపుల్ జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు so out of the pocket మనకి six thousand five hundred dollars వరకు పెట్టామనుకోండి. సో ఆ six thousand five hundred dollars వరకు వాళ్ళు తీసుకుంటారనమాట. ఏ ఏ విజిట్కి వెళ్ళినా కానీ based on like you know hundred dollars two hundred dollars ఎట్లయితే చార్జ్ చేసి, అండ్ మధ్యలో ఏమైనా సర్జరీస్ అయినా ఏమైనా కానీ six thousand five hundred dollars వరకు they will take out of the pocket. So దాని తర్వాత ఇంకా హాస్పిటల్ ఎక్స్పెన్సెస్ ఏం అయినా కానీ ఆ ఇన్సూరెన్స్ వాళ్ళే బేరీ చేసుకుంటారు. So six thousand five hundred dollars మాత్రం మనం అవుట్ ఆఫ్ the pocket కట్టాల్సిందే.
యా, అంటే ఒక్కొక్క ఇన్సూరెన్స్ ఒక్కొక్కటి అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మాకు సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అని పెట్టుకున్నాం అనుకోండి. సో ఆ సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు మేము వెళ్ళిన ప్రతిసారి అలా మాకు ఇన్సూరెన్స్ కట్ కాగా మనం అవుట్ ఆఫ్ the pocket కడుతున్నాం కదా, ఇప్పుడు హండ్రెడ్ అని వన్ ఫిఫ్టీ అని, అలా సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మన వన్ ఇయర్ లోపే అయిపోవాలి. అయిపోతే తర్వాత ఎక్స్ట్రా ఉంటుంది కదా, సో అది తర్వాత ఎంత పడ్డా సరే మనం అవుట్ ఆఫ్ the అంటే లైక్ పాకెట్ నుంచి కట్టాల్సిన అవసరం ఉండదు. వన్స్ క్రాస్ అయిన తర్వాత six thousand five hundred cross అయిన తర్వాత అది కూడా వన్ ఇయర్ లోపు అనమాట. వన్ ఇయర్ తర్వాత దాటిన తర్వాత మళ్ళీ అగైన్ మనం ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ రావాలన్నమాట అది. సో అలా ఉంటుంది ఇక్కడ ఇన్సూరెన్స్ ప్లాన్ అనేది. సో అది డిఫరెన్స్. సో ఇక్కడ అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళ వెళ్ళాలి అంటే ఒక ఛార్జ్ ఉంటుంది. ఎమర్జెన్సీ కేర్ అయితే కొంచెం ప్రైస్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇన్సూరెన్స్ కట్ అయినా సరే విజిట్ వెళ్తే వాళ్ళు ఆ టెస్ట్లు ఈ టెస్ట్లను almost two thousand dollars charge చేస్తారు. మన పాకెట్ నుంచే కట్టాలి. సో అలా ఉంటుంది. ఇంకొకటి నాకు యుఎస్లో బాగా నచ్చింది ఏంటి అంటే హాస్పిటల్స్లో సో ఇక్కడ ఇప్పుడు మనకి ఇండియాలో యాక్సిడెంట్ అయిందనుకోండి, యాక్సిడెంట్ అయ్యి మనం సడన్గా వెళ్ళాము హాస్పిటల్కి, వాళ్ళు వెంటనే తీసుకుంటారు. బట్ ఏంటి అంటే మీరు ఫస్ట్ పే చేయండి, తర్వాతనే ఏదైనా చేస్తామంటారు. ఏదైనా లైక్ మనకి ఏదైనా పెద్ద ఇష్యూ వచ్చి సర్జరీ చేయాల్సినంత వచ్చినా సరే ఫస్ట్ మనీ చేయాలి, మనీ ప్రిపేర్ చేసుకోండి అని చెప్తారు. సో ఇక్కడ అలా కాదనమాట. మనం ఏదైనా వెళ్ళామనుకోండి ఎమర్జెన్సీ కేర్కి, అది కాస్ట్లీ అయినా సరే మనకి ఏదైనా సివియర్గా ఫర్ ఎగ్జాంపుల్ హార్ట్ రిలేటెడ్ కానీ యాక్సిడెంట్ అయ్యి కానీ ఏదైనా సరే పెద్దది ఇష్యూ వచ్చి మనం ఎమర్జెన్సీ కేర్కి వెళ్తే ఫస్ట్ వాళ్ళు మనకి ఏంటి ఏంటి అని అన్నీ తెలుసుకొని, కాకపోతే కొంచెం అక్కడైనా ఇక్కడైనా టైం పడుతుంది. ఎందుకంటే మన గురించి అన్ని డీటెయిల్స్ తీసుకొని వాళ్ళు ప్రతిదీ ఆన్లైన్ కాబట్టి దాంట్లో టైప్ చేసి అన్నీ కొంచెం టైం పడుతుంది, బట్ జాయిన్ చేసుకుంటారు. సో ఇక్కడ ముందే పే చేయాల్సిన అవసరం లేదనమాట. సో జాయిన్ చేసుకుంటారు, సర్జరీ చేస్తారు, అన్నీ ప్రాపర్గా చేస్తారనమాట టెస్ట్లు అన్నీ. సో తర్వాత మనకి బిల్స్ ఎంత వచ్చినాయి ఏంటి అనేసి అన్నీ మనకి పెడతారనమాట. సో మొత్తం ఇక్కడ ఆన్లైనే, మన మెయిల్కి వాళ్ళ యాప్ ఉంటుంది, మెడికల్ది యాప్ ఉంటుంది, దాంట్లో వస్తాయన్నమాట. అండ్ మనము ఒకేసారి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఈఎంఐ లాగా ఎవ్రీ మంత్ కూడా పే చేసుకోవచ్చు అనమాట. అది మాత్రం మంచిగా అంటే బాగుంది. ఎందుకంటే ఒకేసారి మనీ అంటే ఇప్పుడు ఇండియాలో చాలామంది ఇబ్బంది పడుతుంటారు, కొందరి దగ్గర ఉంటాయి, కొందరి దగ్గర ఉండవు. సో అలాంటప్పుడు బయట నుంచి తేవడము, కొంతమంది కొంచెం సీరియస్గా ఉంటే అందరినీ సో ఆ టైంలో అందరినీ అడగడము, బట్ ఇక్కడ అలాంటిదైతే ఉండదు. సో ముందే అన్ని సర్జరీస్ అన్నీ చేస్తారు. చేసిన తర్వాత వాళ్ళు మనీ అడుగుతారనమాట.
బిల్స్ వచ్చిన తర్వాత మనం విజిట్ వెళ్ళిన తర్వాత ఏది ఎమర్జెన్సీ అయినా కానీ ఆల్మోస్ట్ ఒక కొంతమందికి ఒక ten thousand two thousand twenty thousand dollars దాకా అవుతూ ఉంటాయి. బట్ ప్యానిక్ కాకుండా మనకేంటంటే అట్లీస్ట్ అంటే బిల్స్ ఖచ్చితంగా ప్యానిక్ ఉంటాయి. బట్ హవెవర్ మనకేంటంటే కొన్ని డేస్ వరకు ఆర్ కొన్ని మంత్స్ వరకు మనం ప్లాన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ హాస్పిటల్స్ కూడా కాల్ చేసి మనం నెగోషియేట్ చేసుకోవచ్చు కొన్ని కొన్ని కేసెస్లో, not all the time, but కొన్ని కొన్ని కేసెస్లో వాళ్ళు నెగోషియేట్ చేసి బిల్లు కొంచెం తగ్గేయడానికి ట్రై చేస్తారనమాట. సో అది వాళ్ళతో మాట్లాడాక మనం సో నేను ట్వెల్వ్ మంత్స్లో పే చేస్తాను లేకపోతే ట్వంటీ ఫోర్ మంత్స్లో పే చేస్తాను అంటే సో దాన్ని స్ప్లిట్ చేసి వితౌట్ నో ఇంట్రెస్ట్. సో మనం అంటే లైక్ ఎవ్రీ మంత్ ఇలా పే చేసినందుకు ఇంట్రెస్ట్ అలా అట్లాంటివి ఏమి ఉండదు. సో దాన్ని బిల్ని స్ప్లిట్ చేసి ఎవ్రీ మంత్ ఇంత పే చేసేలా ప్లాన్ సెలెక్ట్ చేసుకొని మనం పే చేయొచ్చు అనమాట. అంటే ఈ ఇన్సూరెన్స్ ప్లాన్స్ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి. బట్ హవెవర్ ఇలాంటి కేసెస్లో అంటే పే చేయాలి తర్వాత పే చేయాలి అనే ఉంది కాబట్టి అది కంపారిటివ్లీ it's better.
ఇంకొకటి మనకి మెడిసిన్ నార్మల్గా మన దగ్గర అపోలో అవన్నీ ఉంటాయి కదా, ఇక్కడ సివిఎస్ ఫార్మసీ అలా ఉంటాయి. సో మనకి అక్కడ డాక్టర్ రాసినా సరే లేకపోతే మనకి అర్జెంట్గా ఏదైనా మెడిసిన్ కావాలి అన్నా మనం వెళ్తే అక్కడ మెడికల్ షాప్లో వాళ్ళు ఉంటారు. సో వాళ్ళకి ఇస్తే ఏదైనా స్లిప్ డాక్టర్ రాసిన ప్రిస్క్రైబ్డ్ స్లిప్ ఇచ్చినా లేకపోతే మనం నార్మల్గా నోట్తో, ఎందుకంటే మనకి నార్మల్గా ఫీవర్ అంటే డోలు అలాంటివి అడుగుతాం కదా, సో ఇక్కడ ఫీవర్ టెల్నాయిల్ అట్లా ఉంటాయి అన్నమాట. సో అలాంటివి ఇంకా ఏదైనా చిన్న చిన్నవి అంటే మరీ మనకి ఏంటి దానికి ఏ ఏ మెడిసిన్ యూస్ చేస్తే అలాంటివి తెలియని ఉంటాయి కదా, సో అలాంటివి డాక్టర్స్ రాస్తారు. జనరల్లో అయితే మనము సెర్చ్ చేసుకొని గూగుల్లో సెర్చ్ చేసుకొని ఏది ఏదైతే తగ్గిపోతుందో అలాంటిది సెర్చ్ చేసుకొని ఇక్కడ దాంట్లో స్టోర్ లానే ఉంటుందన్నమాట, ఒక స్టోర్, దాంట్లోనే మొత్తం మెడిసిన్స్ ఇలా ఉంటాయి. సో మనమే సెర్చ్ చేసుకొని తీసుకోవాలి నార్మల్ మెడిసిన్ అయితే. అదే ప్రిస్క్రైబ్డ్ అయితే సో వాళ్ళు సేమ్ ఆన్లైన్లో మనకి నియర్ బై, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మేము నార్త్ లేక్లో ఉన్నాము, సో దీనికి నియర్ బై ఏదైతే సివిఎస్ ఫార్మసీ ఉందో ఆ అడ్రస్ వాళ్ళకి చెప్తే సో ఆ అడ్రస్కి మా నేమ్ మీద అక్కడికి మెడిసిన్ వస్తుందన్నమాట. సో మనం వెళ్ళి పిక్ చేసుకోవాలి. కొన్ని మెడిసిన్ ఇన్సూరెన్స్ కవర్ అవుతాయి, కొన్ని ఇన్సూరెన్స్ కవర్ కావన్నమాట. సో వాళ్ళు ముందే చెప్తారు, సో ఇది ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది, ఇది ఇన్సూరెన్స్ కావు కాదు అని. సో మనం అట్లా ప్రిస్క్రైబ్డ్ అయితేనేమో మనం నేమ్ చెప్తే సో మన పేరు మీద ఉన్న మెడిసిన్ ఇస్తారు. లేదంటే మనము మనకి అక్కడ నార్మల్గా వెళ్తే మెడిసిన్స్ ఇస్తారు కదా, సో అట్లా అయితే ఉండదు. నార్మల్ మెడిసిన్స్ అయితే ఫర్ ఎగ్జాంపుల్ టెలినాయిల్ ఇట్లాంటి నార్మల్ అయితే మనమే వెళ్ళి స్టోర్లో ఎక్కడుందో చూసుకొని జస్ట్ బిల్ పే చేసి రావాలన్నమాట. సో అలా ఉంటుంది.
మామూలుగా ఏంటంటే ఓవర్ the counter అంటే కౌంటర్ దగ్గరే ఉన్నాయి ఆ, మనం పిక్ చేసుకునే దాన్ని నార్మల్గా ఇట్లాంటి అంటే స్మాల్ స్మాల్ అంటే ఫీవర్ కానీ, హెడేక్ కానీ, లేకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ, so any heart burns కానీ ఇట్లాంటివి ఏంటంటే ఓవర్ the counter medicines అంటారు.
కోల్డ్, gastric
సో ఓవర్ the counter మనం వెళ్ళి డైరెక్ట్గా గ్రాప్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా మనం గూగుల్లో సెర్చ్ చేసి దానికి రిలేటెడ్ ఏ మెడిసిన్ ఉందంటే ఇక్కడ తీసుకెళ్ళొచ్చు. బట్ ఏంటంటే కొన్ని సివియర్ రిలేటెడ్ అంటే ఓన్లీ డాక్టర్ ప్రిస్క్రైబ్డ్ మెడిసిన్ మాత్రం ఉంటే అవి మాత్రం ఖచ్చితంగా ఆ, మనం డాక్టర్ ప్రిస్క్రైబ్డ్ అది కూడా చేతికి ఇవ్వరు. Everything is on electronic. So మనకి ఏంటంటే వాళ్ళు డైరెక్ట్గా అక్కడ ఫిజికల్ ఫార్మసీకి పంపించేస్తారనమాట. సో మనం డైరెక్ట్గా వెళ్ళి అక్కడ తీసుకోవడమే. అండ్ అదే ప్రిస్క్రైబ్డ్ మెడిసిన్ మళ్ళీ మళ్ళీ తీసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక మెడిసిన్ మనకి ఇచ్చారు. సో ఆ, మనం ఏంటంటే ఇండియాలో ఫిజికల్ కాపీ ఇచ్చిన తర్వాత మనం ఒక కొన్ని మంత్స్ వాడిన తర్వాత మళ్ళీ వెళ్ళి అదే కాపీ ఇస్తే మనకి మెడిసిన్ ఇస్తారు. కానీ ఇక్కడ అలా ఉండదు. సో మళ్ళీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, మళ్ళీ వాళ్ళు పంపిస్తే తప్ప వాళ్ళు మెడిసిన్ మనకి ఇవ్వరు.
యా, ఇక్కడ మెడిసిన్ అనేది అంత ఈజీగా ఇవ్వరు. ప్రిస్క్రైబ్డ్ ఏంటంటే ఒక్కసారి అనమాట, డాక్టర్ రాసిన ఒక్కసారే, తర్వాత మళ్ళీ డాక్టర్ నుంచి ప్రిస్క్రైబ్డ్ మెడిసిన్ రాయాలన్నమాట. సో అట్లయితేనే వాళ్ళు ఇస్తారు.
యా, ఏంటంటే వాళ్ళు రీఫిల్ అని రాస్తే రీఫిల్ అంటే ఎవ్రీ ఎన్ని వీక్స్కు లేకపోతే for example every two weeks అట్లా అట్లా ఏదైనా రీఫిల్ అని రాస్తే వాళ్ళే డైరెక్ట్గా ఫార్మసీ వాళ్ళు మనం కాంటాక్ట్ అయ్యి ఆ, మీ మెడిసిన్ ఇలా రీఫిల్ ఉంది, సో మీకు కావాలని చెప్పేసి కాల్ చేస్తారు. లేదు అని అంటే మాత్రం మళ్ళీ ఇవ్వరు. సో అది నాకేంటంటే అది ఒక ఎక్స్పీరియన్స్ అయింది. లైక్ ఫస్ట్ నేను యూఎస్కి వచ్చిన తర్వాత నేను ఒకసారి హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది. సో ఆ hospital like because severe throat pain ఉండే నేను డాక్టర్ కన్సల్ట్ అయ్యాను. డాక్టర్ కన్సల్ట్ అయిన తర్వాత doctor medicine prescribed medicine pharmacy near by ఫార్మసీకి పంపించాడు అనమాట. సో వాళ్ళు ఇచ్చారు. ఇచ్చిన తర్వాత ఆ, నేను ఏంటంటే ఆఫ్టర్ కొన్ని మంత్స్ తర్వాత మళ్ళీ నాకు పెయిన్ వస్తే నేను మళ్ళీ హాస్పిటల్కి మళ్ళీ ఫార్మసీకి వెళ్ళి ఇలా నా పేరు మీద నా నేమ్ పైన ఇలా ఉంది, ఒకసారి పుల్ చేసి ఇస్తారా అంటే లేదు లేదు అది వన్ టైమే అని చెప్పి చెప్పారనమాట. సో అది అలా ఉంటుందన్నమాట. అంత ఈజీగా మెడిసిన్ మళ్ళీ జస్ట్ మళ్ళీ మళ్ళీ తీసుకోవడానికి ఉండదు. సో మన హెల్త్ కండిషన్ ఎలా ఉంది దాన్ని బేస్ చేసుకొని మాత్రమే మెడిసిన్ ఇస్తారు.
సో అలా ఉంటుంది. సో వీళ్ళు అంత ఈజీగా అన్నీ ఎంకరేజ్ చేయరు, మెడిసిన్ ఏది పడితే అది అన్నట్లు ఎంకరేజ్ చేయరు అనమాట. సో అందుకే మన మేమైతే అప్పుడు నా ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారనమాట. సో ఇండియా నుంచి తెచ్చినవి ఉంటే వామిటింగ్స్ కొంచెం తగ్గి తగ్గి తగ్గిపోతాయంటే అవి యూజ్ చేసాము. సో మన దగ్గర లైక్ డెలివరీ చేసినప్పుడు సి సెక్షన్ నార్మల్ ఉంటుంది కదా, మోస్ట్లీ సి సెక్షన్ చేస్తారు అని విన్నాను నేను చాలా వరకు. సి సెక్షన్ డైరెక్ట్గా సి సెక్షన్కి వెళ్ళిపోతారు అని విన్నా. బట్ ఇక్కడ మాత్రం అస్సలు సి సెక్షన్కి ఎంకరేజ్ చేయరు, ఫస్ట్ నార్మలే అంటారనమాట. సో నేను నా ప్రెగ్నెన్సీలో నాకు భయమైంది అనమాట, నాకు సి సెక్షనే కావాలి, నేను ఆ పెయిన్స్ అంటున్నారు నేను భరించలేను అని నేను డాక్టర్ని డైరెక్ట్గా అడగమని చెప్పా. నేను కూడా అడిగాను అనమాట. సో వద్దు, నార్మల్కే నార్మల్కే ట్రై చేద్దాము, నువ్వు మంచిగా ఉన్నావు, నీకు ఏది ప్రాబ్లం లేదు, అలాంటప్పుడు ఎందుకు సి సెక్షన్, నార్మల్కే ట్రై చేద్దామని నార్మల్కే ట్రై చేయించారు. సో అలా ఉంటుంది అనమాట. ఇక్కడ అస్సలు ఎంకరేజ్ చేయరు. ఏదైనా మనకి యూట్రస్లో అట్లా ఏదైనా ప్రాబ్లం ఉంటే తప్ప సో సి సెక్షన్ వరకు వెళ్ళారనమాట. సో అదొకటి ఇక్కడ ఉంటుంది. సో మన దగ్గర అయితే సి సెక్షనే అంటారు, సి సెక్షనే ఉంటుందంట ఎక్కువ మోస్ట్లీ చాలామంది అన్నారు. అండ్ ఇంకా మన దగ్గర డెలివరీ అయితే నార్మల్గా charges fifty thousand to one lakh వరకు అవుతాయి అనుకుంటా. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉంటాయి, సో అవి ఫ్రీనే ఉంటాయి. Private based on hospitals fifty thousand ఉండొచ్చు, వన్ ల్యాక్ ఉండొచ్చు. సో ఇక్కడ నార్మల్ డెలివరీకే two thousand to three thousand
yeah around అంతే, two thousand to three thousand.
three thousand వరకు ఇన్సూరెన్స్ కట్ అయిన తర్వాత అంత అవుతాయి. మేము ఎగ్జాక్ట్ చెప్పట్లేదు, జస్ట్ అట్లా అట్లా ఉండొచ్చు. సో నాకైతే నా నా దాంట్లో అయితే సి సెక్షన్ అయింది కాబట్టి సి సెక్షన్కి ఎక్కువ తీసుకుంటారు. సో నాది ఫైవ్ థౌజండ్ వరకు పడింది కదా.
యా ఫైవ్ థౌజండ్ అంటే బేసిక్ ఎలా ఉంటుందంటే ఇప్పుడు డెలివరీ అయిన తర్వాత సి సెక్షనా లేకపోతే అది like normal delivery. So normal delivery అంటే ఒక ఛార్జ్ ఉంటుంది, అండ్ సి సెక్షన్ అంటే ఒక ఛార్జ్ ఉంటుంది. అండ్ అదంతా రెండు అయిపోయిన తర్వాత బేబీ టూ డేస్ అక్కడ ఉంటుంది కాబట్టి సో బేబీ కేరింగ్ కూడా అవన్నీ కన్సిడర్ చేసుకుని the whole package ఒక బిల్ వస్తుంది అనమాట.
యా
సో టోటల్ ఈ డెలివరీ ప్రాసెస్ అంతా ఒక బిల్ వస్తుంది. తన పా పాప పుట్టగానే ఇమీడియట్గా మనం ఇన్సూరెన్స్లో యాడ్ చేయాలి విత్ ఇన్ వన్ టూ డేస్లోనే. సో that ఆ ఇన్సూరెన్స్లో యాడ్ చేస్తే ఆ ఇన్సూరెన్స్ కవర్ అవుతుంది. లేదు అని అంటే మనకి అవుట్ ఆఫ్ the pocket మనం ఛార్జ్ చేయాల్సి ఉంటుంది అనమాట. Sometimes like based on the criticality లోపల ఏమన్నా ఇంకా ఎక్కువ డేస్ ఉండాల్సి వచ్చింది అంటే ఒక త్రీ ఫోర్ డేస్ ఎక్కువ ఉండాల్సి వస్తే ఎక్కువ ఛార్జ్ చేస్తారు. బట్ యూజువల్గా అయితే జనరల్గా అయితే టూ టు త్రీ థౌసండ్ ఉంటుంది.
అది ఓన్లీ లైక్ డెలివరీ అవ్వడానికి. తర్వాత మన బేబీ ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లం ఉండి ఎక్కువ డేస్ అక్కడ ఉంచుకున్నారు అంటే దానికి వేరే ఛార్జెస్ ఉంటాయి అన్నమాట. మామూలుగా అయితే టూ డేస్లో డిశ్చార్జ్ చేస్తారు. బేబీని అబ్జర్వేషన్లో పెట్టి సో లైక్ బేబీని అండ్ తనకి క్యూర్ అయ్యే వరకు మొత్తం ఆ నర్సులు ఉంటారు కదా, సో అట్లా అక్కడ చాలా బాగా చూసుకుంటారనమాట. ఇక్కడ అంటే ఒక మదర్ కూడా పక్కన అవసరం లేదు, అంత బాగా ట్రీట్ చేస్తారు మన బేబీని అండ్ మనని కూడా. సో అలా ట్రీట్ చేస్తారు. సో అలా ఆ టూ డేస్కి కలిపి ఇట్లా ఫైవ్ థౌసండ్ అట్లా ఉంటుంది. సో బేబీకి ఏదైనా ప్రాబ్లం ఉండి నీక్యూలో పెట్టారు అంటే ఆ ఛార్జెస్ వేరే ఉంటాయి. సో ఎక్కడైనా అది కూడా ఇండియాలో కూడా అలానే ఉంటుంది. సో ఛార్జెస్ ఎక్కువే ఉంటాయి. కాకపోతే ఇక్కడ five thousand to to six thousand ఉంటుంది నార్మల్గా సి సెక్షన్ అయితే, ఇన్సూరెన్స్ కవర్ అయిన తర్వాత. సో ఇదే అనమాట. సో ఇది తెలియని వాళ్ళకి షేర్ చేయాలి అనిపించింది, నా ఎక్స్పీరియన్స్ అండ్ తనకి జరిగిన ఎక్స్పీరియన్స్ షేర్ చేయాలనిపించింది అనమాట. సో ఇలా ఉంటాయి ఇక్కడ హాస్పిటల్స్, అక్కడ హాస్పిటల్స్. సో ఇంకా ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే ఫ్యూచర్లో వీడియో చేస్తాము. అండ్ మాకు ఏదైనా లైక్ ఏదైనా వీడియో చేయాలి, ఈ కంటెంట్ కావాలి అని మీకు ఏమైనా అనిపిస్తే కింద కామెంట్ చేయండి, దాని మీద వీడియో చేస్తాము. ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలి అన్నా సరే కింద కామెంట్ పెట్టండి, మేము తప్పకుండా మేము వీడియో చేస్తాము. మాకు తెలియకపోయినా మేము తెలుసుకొని మరి మేము మీకు వీడియో చేస్తాము. సో ఇదే అనమాట today video. I hope you like this video. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, మా కంటెంట్ మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఈ కంటెంట్ మీకు నచ్చితే Like చేయండి, షేర్ చేయండి. కొత్తగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.